గుంటూరు సిటీకి దగ్గరలో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది ఒక ఓపెన్ సైట్ అండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. అంటే మనకి ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే అంకిరెడ్డిపాలెం అండి. ఇక్కడ మనకి 79.5 సెంట్ల ల్యాండ్ అయితే వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఒక గజం వచ్చేసి 21,000 పైన అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి ఒక గజం 10,000కి అయితే రాబోతుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. నేషనల్ హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మనకి నియర్ బై చూసుకుంటే అండి మనకి సరౌండింగ్స్ అంతా కూడా మనకి వెంచర్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి 79.5 సెంట్లు అండి. అండ్ మన గజాల్లో చూసుకుంటే కనుక 3847 గజాలండి. ఒక గజం వచ్చేసి మనకి 10,000 అయితే పడుతుంది ఆక్షన్లో. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి 21,000 అయితే ఉంటుందండి. సగానికి సగం తక్కువకి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో కనుక. సో ఎవరైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి వెంచర్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 28వ తారీఖున లాస్ట్ డేట్ అండి. 29న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి టోటల్గా మనకు వచ్చేసి 3,80,00,000 అండి. ఈ స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 3,80,00,000 అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.